శ్రీశైలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనపై మాట్లాడేందుకు మనతో శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు, ఎలా జరిగింది ప్రధానమంత్రి పర్యటన పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే చాలా కాలం తర్వాత మన భారతదేశ ప్రధాని గారు మొట్టమొదటిసారి శ్రీశైల పవిత్ర పుణ్యక్షేత్రానికి రావడం, అమ్మవారు స్వామివారి దర్శనార్థం ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రధానంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కృషితోనే ప్రధానమంత్రి గారు ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడికి రావడంతో ఈ క్షేత్ర ఏదైతే కొన్ని సమస్యలు ఉన్నాయి, ఫారెస్ట్ ల్యాండ్స్, టెంపుల్ ల్యాండ్స్ కొంత ఇబ్బందికరమైన పరిస్థితి, అవి కూడా క్లియర్ అవుతాయని మాకు ఆశ ఉంది. అలాగే టెంపుల్ అభివృద్ధి కూడా బాగా జరగడానికి అవకాశాలు ఉన్నాయి, నియోజకవర్గ అభివృద్ధి జరగడానికి అవకాశాలు ఉన్నాయి, మన జిల్లా అభివృద్ధి జరగడానికి ఇవన్నీ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆయన రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది.
ఈ తిరుమల లాగా శ్రీశైలం డెవలప్మెంట్ కావాలంటే ఏం చేయాలని అనుకుంటున్నారు?
అవన్నీ ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ మాస్టర్ ప్లాన్స్ కానివ్వండి, ఈ సమస్యలు కానివ్వండి, క్లియర్ కావాలంటే అన్నీ కూడా ముఖ్యమంత్రి గారే స్వయంగా ఆయనే ప్రిపేర్ చేసుకున్నారు. ఈ క్షేత్ర అభివృద్ధి ఎట్లా ఉండాలనేది, తిరుమల లాగా దీన్ని డెవలప్ చేయాలనేది ప్రధానంగా మన ముఖ్యమంత్రి గారికి దానిపైన అవగాహన ఉంది కాబట్టి ఆయన సబ్మిట్ చేస్తే లోకల్గా శాసనసభ్యునిగా, స్థానిక శాసనసభ్యునిగా
మీరు శ్రీశైలం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మోదీ రావడం పట్ల మీకు ఉన్న అనుభూతి ఎలా ఉంది?
చాలా మంచి అనుభూతి ఉంది. చెప్తున్నాను కదా, నేను మొన్న కూడా చెప్పాను మీటింగ్లో, ఇది మా చాలా అదృష్టం. ఆయన మోడీ గారు ప్రధానమంత్రిగా ఈ మన నియోజకవర్గానికి వచ్చినప్పుడు నేను శాసనసభ్యునిగా ఉండడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పేసి కూడా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా నిజంగా కూడా మేమంతా అదృష్టవంతులమే, నేను ఒక్కడనే కాదు, మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా అదృష్టవంతులే. ఎందుకంటే ఈ డిఫరెన్స్ ఈరోజు ఏంటి రేపేంటి అనేది నెక్స్ట్ చూస్తారు ఆ డిఫరెన్స్.
ఒకటి చెప్పండి, ఇప్పుడు శక్తిపీఠము జ్యోతిర్లింగం అనేది చాలా ఇంపార్టెంట్, వాటి అన్నిటికి ఉన్న ప్రాధాన్యత అంత ఇంత కాదు. అలాంటి రెండు శక్తిపీఠం జ్యోతిర్లింగాలు ఒకే చోట ఉన్నది శ్రీశైలంలోనే. నార్త్లో ఉన్న టెంపుల్స్కు ఉన్న ఇంపార్టెంట్ శ్రీశైలంకు లేదు అనేది ఒక ప్రచారం జరుగుతుంది. మీరు ఏమైనా మీ దీని మీద మీ కామెంట్?
అంటే ఉండొచ్చు కొంతమందికి అభిప్రాయాలు ఆ రకంగా, కానీ మన క్షేత్రం కూడా ఏం తక్కువేం కాదు. రాబోయే కాలంలో ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఆ రోజు మనం ఉంటామో ఉండమో తెలియదు, కానీ రాబోయే కాలంలో శ్రీశైల క్షేత్రం అనేది ఎవ్వరూ ఊహించని స్థాయికి పోతుంది. దానికి మల్లికార్జున స్వామి ఆయనకే తెలుసు ఆయన క్షేత్రాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలో. మనలాంటి వాళ్ళు ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు, కానీ అది తప్పకుండా అంటే ఈసారి ఇప్పుడు ప్రధానమంత్రి గారు రావడం అనేది కూడా చాలా కాలం నుంచి ప్రధానమంత్రి గారు అనుకున్నారు, మన ముఖ్యమంత్రి గారు కూడా ఆయన రావాలని చెప్పేసి ప్రయత్నం చేయడం జరిగింది. ఇప్పటికీ అది సాకారమైంది. ఖచ్చితంగా ప్రధానిగా మంత్రి గారు ఈ క్షేత్రం మీద లైక్ వారణాసి కానివ్వండి, అయోధ్య కానివ్వండి, ఏ రకంగా డెవలప్ అయినాయో అదే తరహాలో ఇంకా అంతకు మించే ఖచ్చితంగా ఈ క్షేత్రం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి తప్పకుండా మేము ఆశిస్తున్నాం. Thank you.
ఇది పరిస్థితి. ప్రధానమంత్రి శ్రీశైలం రావడం పట్ల శ్రీశైలం ఎమ్మెల్యే చాలా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో శ్రీశైలం ఆలయం ఊహించనంతగా అభివృద్ధి చెందుతుందనేది ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV9 Srisailam.